ప్రజల నీటి కష్టాలను గుర్తించి వారికి నీటి సమస్యలను తొలగించేందుకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి నూతన బోరు వేయించేందుకు శంకుస్థాపన చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ముప్పై రెండో వార్డులోని ప్రజల నీటి కష్టాలను తొలగించేందుకు మున్సిపల్ కమిషనర్ నారాయణరావు చర్చి వద్ద డీప్ బోరుకు శంకుస్థాపన ఏర్పాట్లను చేశారు. నూతన బోరు శంకుస్థాపనకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని నూతనంగా వేయనున్న బోరుకు పూజలు నిర్వహించారు. వార్డు ప్రజలు నీటికి ఇబ్బందులు పడుతున్నారని శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన శాసనసభ్యులు వారు డీప్ బోరుకు ఏర్పాటు చేసి బోరు వేయించుకున్నందుకు కాలనీవాసులు కందుల జై నినాదాన్ని హోరెత్తించారు. అదేవిధంగా వార్డులోని మహిళలు కొన్ని సమస్యలను శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకురాగా అప్పటికప్పుడు స్పందించి కొన్ని సమస్యలకు పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేందుకు అందరూ కలిసికట్టుగా ఉండాలని, ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ వస్తానని, వార్డులలో సమస్యలను పరిష్కరిస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని, ప్రజల యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేస్తానని, అపోహలకు తావు లేకుండా పశ్చిమ ప్రాంతంలోని మార్కాపురాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు కష్టపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Narayanarao, market yard chairman Malapati Venkatreddy, పట్టణ అధ్యక్షులు డాక్టర్ మౌలాలి, నాలి కొండయ్య యాదవ్, కౌన్సిలర్లు, అధికారులు, తెలుగుదేశం నాయకులు, వార్డు నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.